తిరుగు ఇంకా jeevan తిరుగు, కమాన్. అంతేనా? ట్రై చేస్తున్నావు నాన్న అప్పుడే చేసేనా? మనం అన్నీ ముందే ఉన్నాం. అది చాలే, రెండుసేపు రెస్ట్, సరేనా? కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ట్రై చేద్దాం. వద్దా రెస్ట్? ఓయమ్మా అబ్బా, రెస్టే వద్దు నాన్న నీకు. రాలేదా? మామూలుగా పండుకోనన్నా. వద్దులే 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 వద్దులే. అమ్మ అమ్మ వద్దా? నేను తిప్పుతాలే. నువ్వు చూడు చూడు చూడు, అంత కష్టపడిపోయినావు బంగారు. అబ్బా లాలా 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 ఏ చాకు బా.